మీ రేపు 3 నెలలు వస్తున్నాయి కదా, ఓటు ఎవరికి వేస్తారు?
అవును. టీడీపీ.
టీడీపీకి వేస్తారు.
టీడీపీ.
ఏం చదువుకున్నారు మీ ఇద్దరు?
Engineering sir.
మీరు ఈ బ్రాంచ్ ఏంటి?
Engineering sir.
Mechanical.
Mechanical department.
Mechanical. Okay. ఎందుకు వేస్తున్నారు టీడీపీకి ఓటు?
అంటే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే చదువుకున్న వ్యక్తులుగా ఒక విజన్ ఉన్న లీడర్ ఇప్పుడు ప్రస్తుత రాష్ట్రానికి. ఎందుకంటే consider to students, unemployed youth and ఇప్పుడు ప్రవేశపెట్టిన పథకాలు నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా ఇవి కొనసాగితే చాలా మందికి అది ఉపయోగపడతాయి సార్, చాలా మంది బెనిఫిట్ పొందుతారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు మేము తిరిగే సర్కిల్లో మేము చూసింది ఏంటంటే ఆయన ఏదన్నా సరే ఒక డెవలప్మెంట్ మొదలెట్టారంటే చివరి వరకు చేస్తారు ఆయన. ఇప్పుడు అమరావతి మొదలెట్టారు, చాలా పెద్ద ప్రాసెస్ అది. చివరి ఆయన నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా ఆయన వచ్చారంటే ఖచ్చితంగా చాలా పెద్దది డెవలప్ అవుతుంది. అదైతే మేము గమనించాం. ఆయనలో ఉన్న క్వాలిటీ సార్, ఆయన గుడ్ అడ్మినిస్ట్రేటర్. నాకు ముందు నుంచి తెలిసింది, మేము చెప్పుకున్నది మా సర్కిల్లో కూడా మేము టీడీపీకి ఎప్పటి నుంచో కూడా మేము ఆయన అబ్జర్వ్ చేసింది, మేము ఆయన ఫాలో అవుతున్నది as a leader.
Okay. జనరల్గా ఇప్పుడు యూత్ ఎక్కువ మంది pawan kalyan ఫాలో అవుతున్నారు కదా.
Yes sir, yes
I mean of course he's an mass hero.
hero.
జనరల్గా ఈ టైంలో హీరో అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది స్టూడెంట్స్లో. మరి pawan kalyan సీఎం కావాలని మీరు ఎప్పుడు అనుకోలేదా?
అంటే
ఆ జనసేన పార్టీ అనేది ఇంకా గ్రోయింగ్ స్టేజ్లో ఉంది కదా sir. TDP is already grown up.
Okay.
So వాళ్ళకి ఆల్రెడీ ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంది, ఎట్లా మేనేజ్ చేయాలి మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా ఒకటి ఉన్నది. సో ఎట్ ప్రెసెంట్ ఏపీ ఉన్న సిచ్యువేషన్లో ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్గా ఉన్న లీడరే కావాలని మేము అనుకుంటున్నాము
as a hero Pawan Kalyan మాకు ఇష్టం. చిన్నప్పటి నుంచి మేము పెరిగింది మెగాస్టార్, పవర్ స్టార్ ఇదంతా చూసే. యాజ్ ఎ హీరో మేము చాలా లైక్ చేస్తాం.
ఓకే.
కమింగ్ టు పాలిటిక్స్ మేము ఆయన్ని ప్రిఫర్ చేస్తాం, చంద్రబాబు నాయుడు.
బట్
pawan kalyan కూడా మంచి పవర్ఫుల్ లీడరే, బట్ ఇప్పుడున్న రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు is perfect.
Okay. What about Jaganmohan Reddy?
అంటే ఆయన వాళ్ళ ఫాదర్ చేసిన పథకాల వల్ల నేను రియంబర్స్మెంట్ తీసుకున్నాను, అది ఓకే. బట్ జగన్ ఆయన అనేది పరిపాలన మాకు ఇంకేం తెలియదు ఇప్పటి వరకు. మేము చూసిన దాంట్లో కొన్ని వ్యక్తిగతంగా కూడా పవన్ కళ్యాణ్ని కొన్ని వ్యక్తిగతంగా అన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నారని, అంటే ఒక మనిషిలో ఒక వైలెంట్ క్యారెక్టర్ ఉంటుంది, బయట పెట్టరు కానీ బహిరంగంగా చాలా చెప్తా ఉంటాడు ఆయన, ఇలా చేస్తున్నాడు. అదే coming to experience leader Chandrababu Naidu గారు ఎప్పుడు కూడా ఒక పర్సనల్ విషయాలు టచ్ చేయరు, ఎప్పుడు గ్రోత్ పరంగా పోతూ ఉంటారు, ముందుకెళ్తూ ఉంటారు. సో అదే సార్, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎప్పుడు పరిపాలన తెలియదు కాబట్టి ఈ టైంలో రిస్క్ తీసుకునే ఛాన్స్ అయితే మేము చేయాలనుకోవట్లేదు.
మీ పాయింట్ నాకు అర్థమైంది. You said one point,
Yeah,
మనిషిలో ఉండే వైలెంట్ లక్షణాలు కొన్ని మాటల ద్వారా బయటకు వస్తాయని మీరు ఒక మంచి మాట చెప్పారు.
yes sir,
అంటే ఆ లక్షణాలు మీరు ఎలా గమనించారు? ఎవరిలో గమనించారు? అంటే ఎలా చెప్పగలిగారు ఆ మాటను?
అంటే ఒక మీటింగ్లో చాలా దారుణంగా మాట్లాడారు pawan kalyan గురించి కానివ్వండి.
ఏం మాట్లాడారు?
మేము ఇది ఈయన మన ఏం మాట్లాడారంటే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 2 పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని మొన్న మేము యూట్యూబ్లో చూసిన ఒక వీడియో, అసెంబ్లీలో చాలా దారుణంగా మాట్లాడతారు. పోనీ ఇటు ఈయన వైపు కూడా తప్పులేదా అంటే చాలా పెద్ద కేసులు జరిగినాయి. ఇన్ని కోట్ల స్కాము, చల్లపల్లి జైల్లో 1 year వరకు ఉంటే అంటే ఒక మంచి మనిషిని ఎవరు ఇంత అలా పెట్టరు కదా, సమ్ ఏదో ఎలిగేషన్ ఉంటేనే ఇలా చేస్తారు. సో ఆ ఫ్యాక్టర్ ఉంది, అది పెట్టుకుని అంటే ఆయన చేశాడో లేదో మాకైతే తెలియదు, కానీ చేశాడని మొత్తం అందరూ చెప్పారు.
ఓకే.
జైల్లో కూడా వెళ్ళొచ్చారు. మామూలు వ్యక్తి అయితే వెళ్ళరు కదా. ఇన్ని పెట్టుకుని కూడా వైలెంట్గా మాట్లాడితే జైల్ని అది కరెక్ట్ కాదనిపించింది యాజ్ ఏ లీడర్గా. ఎందుకంటే ఒక స్టేట్ అంటే మామూలు మాటలు కాదు, దాన్ని చాలా కోణాలతో చాలామంది ఐఏఎస్ ఆఫీసర్ని దగ్గర పెట్టుకుని ఎవరికి ఏది మంచి జరిగితే ఏ పథకాలు పెట్టాలి, సో అన్ని పాయింట్స్ మేము గమనించినట్టయితే మన చంద్రబాబు నాయుడు గారి దాంట్లో మేము అబ్జర్వ్ చేస్తాం సార్.
పక్కన మా కమింగ్ టు సెంట్రల్ గురించి మాట్లాడుకుందాం.
Yes sir.
Modi మన స్టేట్కి ఎంతవరకు హెల్ప్ చేశాడు?
మోడీ అంటే మనకి ప్రత్యేక హోదా
ప్రత్యేక హోదా ఇస్తే మాకు డెఫినెట్గా ఎవరిస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తాం సార్ ప్రత్యేక హోదా. బట్ యాక్చువల్లీ పరిపాలన విషయంలో అయితే with both the governments we are not satisfied with both the government. But ప్రత్యేక Central NDA ప్రభుత్వం కానివ్వచ్చు, బీజేపీ, కాంగ్రెస్ కానివ్వచ్చు,
Both the governments in sense? అచ్చా, you mean to say NDA government, అంతకుముందు ప్రియర్గా ఉన్న UPA government, both.
UPA Government, okay, ఈ రెండింటితో మేము సాటిస్ఫై అవ్వాలి.
Okay okay okay
అండ్ అంటే ఒక క్రూషియల్ పాయింట్ వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఏమీ చేయలేదు వాళ్ళు. ఎంత ఫైట్ చేసినా, స్టేట్ లీడర్స్ ఎంత ఫైట్ చేసినా వాళ్ళు క్రూషియల్గా ఏం చేయలేదు. సో డెఫినెట్గా మాకు ప్రత్యేక హోదా ఎవరైతే ఇస్తారని హామీ ఇస్తారో 100% వాళ్ళకే మేము సపోర్ట్ చేద్దాం.
okay. బీజేపీ కూడా 2014 ఎలక్షన్స్ అప్పుడు ప్రత్యేక హోదా ఇస్తాననే చెప్పింది కదా.
అవును సార్,
సో బీజేపీ ఇప్పుడు ఇస్తానని చెప్పింది, ఇప్పుడు 100% ఇవ్వాలి. సో ఇస్తేనే మేము వాళ్ళు సపోర్ట్ చేస్తాం.
ఇవ్వమని చెప్పి తేల్చి చెప్పేశారు కదా, ఇస్తేనే
అయితే డెఫినెట్గా
అవును సార్, ఇవ్వమని చెప్పారు సార్.
ఇవ్వమని తేల్చి చెప్పేశారు కదా.
సో డెఫినెట్గా వాళ్ళకి మేము సపోర్ట్ చేయలేము. Being as an Andhra Pradesh citizen we can't support BJP.
So you mean to say Modi నుంచి మనకు ఎలాంటి హెల్ప్ రాలేదు అన్నట్లుగా అంటారు మీరు.
ఎప్పుడు అవును, ఎప్పుడు అది పార్షియాలిటీ ఉంటుంది సౌత్ నార్త్ అనేది.
ఓకే
గుజరాత్ చూసినట్టయితే the most developed country, developing country, developing state actually, sorry
Developing state.
okay.
developing state. మన సౌత్ ఆయన పర్యటనలు తక్కువే, ఆయన చూపు తక్కువే, ఇచ్చే అన్నీ తక్కువే.
సో రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే మనకి ఏమైనా హెల్ప్ చేస్తుందని నమ్ముతున్నారా?
ఎస్ సార్, ఆబ్వియస్లీ. ఎందుకంటే ఇప్పుడు దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పైన గవర్నమెంట్ ఫామ్ చేయాలి.
ఓకే
అన్ని మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో ఆలోచించి దాంతో పొత్తు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా మనకంటూ చాలా లబ్ధులు ఉంటాయి, చాలా పాలసీస్ మన స్టేట్కి డెవలప్మెంట్కి ఉంటుందని మేము నమ్ముతున్నాం సార్ ఖచ్చితంగా.
okay. So you are welcoming the alliance between TDP and Congress.
Yes sir, yes sir.
So you are welcoming it, you are not having any problem in that.
No sir, we are not.
Okay, so okay, good. మన ఈ 4 ఇయర్స్లో ఏమైనా ఇండస్ట్రీస్ వచ్చాయా మన ఏపీకి? ఇండస్ట్రియల్గా డెవలప్మెంట్ ఎలా ఉంది మన ఈ 4 ఇయర్స్లో ఎలా ఉంది గమనించారా?
Yes sir. ఇండస్ట్రీస్ అంటే మాకు ఇక్కడ లోకల్లో చాలా కంపెనీస్ ఏర్పడినాయి. మా లోకల్లో ఇక్కడ మన సూరంపాలెం దగ్గర కదా చాలా పవర్ ప్లాంట్స్ వచ్చినాయి.
సూరంపాలెం సార్.
ఓకే,
చాలా మంది మా దాంట్లో కూడా అంటే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఖచ్చితంగా ఇండస్ట్రీస్ వల్లే వస్తాయి, మీకు తెలిసిందే.
యా.
ఇప్పుడు అంటే ఇప్పుడు చాలా మంది ఎక్కువ మంది ఇంజనీర్లు అయిపోయారు. లక్షల మంది, లక్షల మంది ఎవ్రీ ఇయర్ ఆంధ్ర నుంచి 5 లక్షల మంది బయటకు వస్తారు. అంతమందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఏ గవర్నమెంట్ వల్ల అవ్వదు, ఈవెన్ గాడ్ కాంట్ ప్రొవైడ్ అంతమందికి.
ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు.
సో ఉన్న దాంట్లో we are satisfied sir. Industries ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ అవుతాయని ఆలోచిస్తున్నాం, ఇంకా అనుకుంటున్నాం.
అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఏమైనా వచ్చా ఈ 4 ఇయర్స్లో?
యా, కియా మోటార్స్ వచ్చింది, కియా మోటార్స్ వచ్చింది.
కియా మోటార్స్ మన జప్
అండ్ ఇంకో కొత్తగా ఇంకో శంకుస్థాపన అయితే చేస్తున్నారు, కడప స్టీల్ ఫ్యాక్టరీ సంథింగ్ ఏదో.
Kadapa steel factory.
And ఇట్లాంటి కొన్ని ఇండస్ట్రీస్ అయితే వస్తున్నాయి. ఇదివరకు గవర్నమెంట్స్ అట్లా కూడా ఏం రాలేదు కదా కొత్తగా పెద్దవేమి.
లేదు, అసలు టైఅప్ లేదు.
Okay, so how it development while coming into Polavaram or Amaravati, how it's going on?
Actually those both projects are very big projects actually. అవి చాలా మంది అంటూ ఉంటారు ఇంకా చేయలేదు, 4 ఇయర్స్లో చేస్తానన్నారు కదా. చేయడానికి అవేమి చిన్న బ్రిడ్జ్లు కాదు కదా, 3 ఇయర్స్లో 4 ఇయర్స్లో అవడానికి. అవి చాలా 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 పెద్ద ప్రాజెక్ట్స్. 100% అతను హామీ ఇచ్చాడంటే 100% it takes 2 8 years తీసుకుంటుంది 100%. So 100% already మధ్యలో దాన్ని ఎవరు వదిలేరు కదా.
Okay,
సో 100% కంప్లీట్ చేయాలంటే ఫర్దర్గా ఇదే గవర్నమెంట్ రావాలని అనుకుంటున్నాను.
did you visited any time Polavaram or Amaravati?
Amaravati never visited actually.
అంటే మేము Videos చూసాం సార్, దాని గురించి విన్నాం, న్యూస్ అన్ని చదివాం.
Okay. How you felt about Amaravati?
Actually అది చాలా హ్యాపీ వచ్చింది. ఎందుకంటే మన దగ్గరలో బేసిక్గా ఎవరైనా ఏంటంటే మన ఏరియాలో ఉంటే ఏదో హ్యాపీ ఫీల్ అవుతారు. ఎక్కడో హైదరాబాద్ ఉండేది, ఇప్పుడు అమరావతి దగ్గరికి వచ్చింది. దాన్ని మాకు రాజమౌళి డిజైన్ చేశారని చెప్పి చాలా వీడియోస్ చూసాం మేము. బేసిక్గా ఆయన చూసి చాలా పెద్దగా ఉండబోతుందనే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా వీడియోస్ చూపించారు, సింగపూర్లో డెవలప్ అవుతుంది. ఆయన అక్కడికి వెళ్ళి రీసెర్చ్ కూడా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. సో ఇక్కడ కూడా వస్తుందనే అంటే హ్యాపీ ఫీల్ అయ్యాం. బట్ ఏంటంటే ఇంకా ఎంత జనాలందరూ కూడా మాకు ఎంత ఫాస్ట్గా వస్తే అంత ఫాస్ట్గా హ్యాపీ ఫీల్ అవుతాం.
Do you feel it's really proud? And we say it it's our pride?
Yes sir, yes sir, we feel that actually, because if it comes near to us, మన తెలుగు వాళ్ళు ఉంటారు అందరూ, మాకు ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి మాలాంటి యూత్కి ఒక రాజధాని దగ్గరలో ఉంటే.
So we can say it's our
Subscribe us and press the bell icon for more interesting updates.